ఇచ్చి ఊరుకున్నాం. మా కాంగ్రెస్ రేవంత్ రెడ్డి, ఆదిశీనన్న, కలెక్టరు, వేములవాడ అందరికీ 10,000 నమస్కారం. బీజేపీ వాళ్ళని ఎంత రాడిండు, ఇది గొప్పగా మాకు.
కష్టం సంతోషంగా ఉండాలి కదా మరి, ఎందుకు ఆనందమా? ఒకటేసారి ఈరోజు ఇల్లు వచ్చిందని సంతోషం. ఓకే ఓకే ఓకే. మీలాంటి వాళ్ళ కొరకే ఇందిరమ్మ రాజ్యం మొదలు చాలని. అందుకే తల్లి సంతోషం, నీకు ఇల్లు వచ్చింది, పూర్తి మొదలు పెట్టుకో, వస్తాం ఇంటప్పుడు. రైట్. ఏ 14 వాడు కొంచెం 14 వాడు.
సార్, కేక్ వేసుకోండి అంతా ఆనందం. మా వాళ్ళు 40-50 ఏళ్ళ వచ్చి సారు, ఏది కూడా రాలే మాకు. మోర్లు కానీ ఏది కానీ ఇప్పుడు మీరు వచ్చి నుంచి అన్ని మాకు జరుగుతున్నాయి. ప్రతిదీ అన్ని రేషన్ బియ్యం మాకు మా 10 ఏళ్ళ నుంచి మాకు ముగ్గురు పిల్లలు, మా బిడ్డగా వచ్చి బియ్యం ఇప్పుడు మాకు కూడా వస్తున్నాయి. కొత్త రేషన్ కార్డులు వచ్చినాయి, అన్ని అన్ని పొందుతున్నాం సార్ మీ దయ వల్ల. రేవంత్ రెడ్డి సార్, మేము ఇక ఎట్లా అంటే కాంగ్రెస్ రావాలనుకున్నాం, మేము తిరిగినాం, మేము వేసినాం, మిమ్మల్ని గెలిపించుకున్నాం సార్ రేవంత్ రెడ్డిని, మిమ్మల్ని సార్. ఇక
28వ వార్డు గౌరవ శాసనసభ చేతుల మీదుగా.
హలో, చాలా సంతోషంగా ఉన్నది. గత ప్రభుత్వం నాకేం చేయలేదు. ఇప్పుడు చాలా సంతోషంగా ఉందని కోరుకుంటున్నాను. నా జీవితంలో ఎన్ని రోజులు కాబట్టి ఇప్పుడు నేను ఇల్లు కట్టుకున్నా. కాంగ్రెస్ పక్షులకు, ఆశీర్వాదాలకు, కలెక్టర్కి కోరుకుంటున్నాను. ఆశీర్వాదం రేవంత్ సర్కారుకి, రేవంత్ రెడ్డి అన్నకి ధన్యవాదాలు.
సీనన్న మా కల నెరవేరుతుంది. నేను అప్పుడు అదే మాట చెప్తున్నా, ఇప్పుడు అదే మాట. ధన్యవాదాలు.